ఎవరిది ఫస్ట్ అయిపోతుందో చూద్దామా? ఇగో, నాది అయిపోయింది. నాది ఒకటే ఉంది, నీ టూ ఉన్నాయి. తినాలి, ఎవరు ఫస్ట్ తింటారు? నువ్వా నేనా?
నేను.
ఆడ రెండు ప్లేట్లు ఆఫీసులోవా?
ఏడ రెండు?
నీ కింద రెండు ప్లేట్లు పెట్టుకుని తింటున్నాను.
చెప్పాలి కదా ముందే.
చెప్పాలంటే ఒప్పియట్లేదా?
పైనుంచి ఏం పైనుంచి ఏం కనపడదు.
ప్లేట్లు ఉన్నాయి. ఏం తింటున్నావు ప్రిన్సీ? ఏం తింటున్నా? ఆ?
ఇది తింటున్నా.
ఇడ్లీ తింటున్నావా? బాగుందా ఇడ్లీ?
వాళ్ళ కోసం.
నీ కోసం. టేస్ట్ బాగుందా? సంతు బాబాయ్ కూడా పెడదాం. టేస్ట్ బాగుందా? రిషికి కూడా.
రిషికొద్దు.
అనుకుంటా.
అదే.
తాత బాబుకు.
సంత బాబాయ్కి ఓకే. రిషికొద్దు.
అనుకుంటా.
వద్దు, నిన్ను కొట్టిండు నిన్న.
ఒకటి కూడా పెట్టు.
ఏంటి నాన్న?
ఇది మమ్మీకి పెట్టు.
ఒక ఇడ్లీ వేయవా నాకు? ఒక ఇడ్లీ వేయవా?
ఇలా?
ఇళ్ళ నుంచి.
ఇదా?
ఇళ్ళ నుంచి తీసేయి.
ఇదా?
ఆ. ఒక ఇడ్లీ వేస్తా నీకు.
లేదు.
నీకు.
ఇది నీకు. ఇది నీకు.
ఏది? ఒక ఇడ్లీ నాన్న, అయిపోయింది నాకు.
ఆ?
ఒక ఇడ్లీ వేయవా?
ఆపులంక.
ఆ?
ఇది ఉంది.
అయిపోయింది, ఒక చూడు లాస్ట్.
నువ్వు తిను ఫస్ట్, డాడీ తింటుండు. నిన్ను ముచ్చట పెట్టించి డాడీ తింటున్నారే. తిను, తిను, తిను మమ్మీ. ప్లేట్లకు పెట్టుకొని తినాలి. ఆ, తిను.
నాది అయిపోయింది.
ఆ, తిను.
నా ఇడ్లీ అయిపోయింది.
మమ్మీ.
కొంచెం.
ఆ?
ఎక్కు.
నువ్వేరాదు.
ఆను వేయి.
నువ్వు తినవే, చట్నీ పోతుంది, తినవే, తిను. ఆ, తిను.
కొంచెం ఏ నాన్న, కొంచెం వేయవా? ఆకలి అవుతుంది. తిని ఏడికి పోదాం?
ఆ?
తిన్నాక ఏడికి పోదాం?
ఎందుకా?
గోవింద గోవింద.
గోవింద పోదాం.
తిన్నాక గోవిందకి ఏం పోతాం? నువ్వే.
డాడీ కంటే.
టూ ఇడ్లీ.
కాలుతుంది.
ఏం కాదు. మమ్మీ ఎలా ఇప్పుడు?
కాలుతుంది.
I, I, I.
వెయ్యి తొందరగా.
అమ్మ, కాలుతుంది. కాలుతుంది, కాలుతుంది.
కాలుతాం, ఏమవుతుంది? ఏం కాదు, వెయ్యి, పట్టుకో.
కాలుతుంది.
ఏం కాదు, పట్టుకో, పట్టుకో.
ఆ?
ఆ?
కాలుతుంది.
నేను వేసుకోనా?
ఎక్కును.
మరి నాకు కాలదా?
కాదు.
ఎందుకు? ఎయ్యి, నువ్వే, నువ్వే నాన్న, నువ్వు ఒకటే. ఎయ్యి, ఫాస్ట్, ఫాస్ట్. ఎయ్యి. పట్టుకో, పట్టుకో.
ఆ,
కాతుంది.
ఓకే, నేను వేసుకున్నాను ఇక. చట్నీ తింటావా నువ్వు? చట్నీ తింటావా? కారం.
తింటా.
ఉమ్?
తింటా.
బాగుందా?
అయితే.
కారం కొట్టదా నీకు? నీకు అమ్మో, దగ్గులేసిందిగా, దగ్గులేసింది. సూది అయిపోయాల్సింది నీకు.
ఒక లడ్డు తింటావారా?
అడుగు.
ఉమ్? లడ్డు తినదు, చాక్లెట్ తింటా.
ఇంకా ఏపిస్తా.
నువ్వు దగ్గుతున్నావు కదా నాన్న, అందుకోసం చేయించుకుంటావు సూది?
చేపించుకుంటా.
ఆ?
చేపించుకుంటా.
సూది సరే.
అక్కకు ఏపించింది.
వాళ్ళకి వాళ్ళకి చేయించు.
నాకులు. అక్కకు.
ఏ అక్కకి?
రేచలక్క. రేచలక్క.
దీపికకు.
వేసిర్రా? వామ్మో, నీకు కూడా వేస్తారు అట్లా.
మళ్ళీ ఊక చాకు తింటే చేసక.
ఉం?
చాకు తింటే.
చాకి తింటే
దక్కనే చేసకు.
దగ్గులేస్తా. మరి నీకు ఏది ఇష్టం మరి?
మళ్ళీ బిక్కి బిక్కి కొన్నిదాయి.
ఉం? బిక్కి కొనియాలనా? సరే, బిక్కి తింటావా? మళ్ళీ ఐస్ క్రీమ్ అడుగుతావా? చాక్లెట్ అడగద్దు మరి.
చెప్పాముద్దు.
ఉం?
మధు.
ఏంటిది?
చెప్పు.
చిప్స్ అంట.
చిప్స్ వద్దా?
దు.
ఏం కావాలి?
నీకు బిక్కి.
సరే, బిస్కెట్ ఓకే. ఓకేనా?
చాక్లెట్.
చాకీ వద్దు, దగ్గులేస్తుంది.
బిక్కి. బిక్కి.
బిస్కెట్ ఓకే. నువ్వు స్కూల్కి పోతున్నావా?
పోతున్నా.
ఉం?
పోతున్నా.
ఏ స్కూల్ అమ్మా నువ్వు?
కూలుకు నీకు పోతున్నా.
ఉం?
నీకు పోతున్నా.
నా స్కూల్కే పోతున్నావా? అమ్మో.
నీకు పోతున్నా. నీకు పోతున్నా.
ఉం.
నీకు పోతున్నా.
మమ్మీకి thanks చెప్పినావా ఇడ్లీ చేసినందుకు? Thanks చెప్పు మమ్మీకి.
Thank you.
మంచిగా ఎట్లా చెప్పు.
Thank you.
Okay.